హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము మరిన్ని వీడియోలు చేయటానికి మీరు మాకు అవకాశం కల్పిస్తారని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయాన్ని చర్చించుకుందాం. చాలామంది విద్యార్థులు టెన్ ప్లస్ టూ పాస్ అయిన తర్వాత మన భారతదేశంలోని విద్యార్థుల కళ అంతా ఐఐటీస్ అంటే ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో బాగా చదివి మంచి మంచి ఉద్యోగాలు సంపాదించి వాళ్ళ తల్లిదండ్రులకు మంచి పేరు, దేశానికి మంచి పేరు తీసుకురావాలని వారెంతో ఆశిస్తూ ఉంటారు. కానీ పదో తరగతి ఇంటర్మీడియట్లో బాగా కష్టపడి ఇంజనీరింగ్లో ఐఐటీస్లో కానీ నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో కానీ వెళ్ళిన తర్వాత వారు ఒక తీవ్రమైన ఒత్తిడికి లోనై వారు కుటుంబానికి దూరంగా ఉంటూ, తల్లిదండ్రులకు దూరంగా ఉంటూ కొంచెం ఒత్తిడిగా ఉండి చదువులను కొంచెం ఆలసత్వం చేస్తూ ఉంటారు. సో ఇది పెరిగి పెరిగి వారి మీద ఒక పెనుభూతంగా తయారవుతుంది. సో ఈ ఇవన్నీ దృష్టిలో ఉంచుకుని ఈ మధ్య అంటే రీసెంట్గా ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఖరగ్పూర్లో కొన్ని ఆత్మహత్యలు జరుగుతున్నాయన్నమాట. ఈ ఆత్మహత్యలపై సుప్రీంకోర్టు కూడా తీవ్రంగా స్పందించింది. ఈ ఆత్మహత్యలు జరగకుండా ఉండాలని ఐఐటి డైరెక్టర్ను ఆదేశించింది. అసలు ఈ హత్యలు ఎందుకు జరుగుతున్నాయో తెలుసుకునేందుకు ఒక విచారణ కమిటీని కూడా వేయాలని కాలేజీలో యాజమాన్యం నిర్ణయించింది. అసలు ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఖరగ్పూర్లో ఆత్మహత్యల గురించి మనం ఇప్పుడు చర్చించుకుందాం. విద్యార్థుల వరుస ఆత్మహత్యలతో పశ్చిమ బెంగాల్లోని ఐఐటి ఖరగ్పూర్ వార్తల్లో నిలుస్తుంది. అసలు ఐఐటి ఖరగ్పూర్కి ఏం జరుగుతుందో, ఎందువల్ల విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారో ఎవరికి అర్థం కాని ప్రశ్నగా ఉంది. అయితే ఇప్పటికే ఇటువంటి చర్యలను నివారించేందుకు ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఖరగ్పూర్ యాజమాన్యం ఒక తాజా నిర్ణయాన్ని తీసుకుంది. అదేంటంటే హాస్టల్లో గదుల్లో పెద్ద సీలింగ్ ఫ్యాన్ల స్థానంలో చిన్నపాటి ఫ్యాన్లు ఏర్పాటు చేసేందుకు చర్యలు తీసుకుంటుంది. చిన్న ఫ్యాన్ల ఏర్పాటు విషయంలో మానసిక సమస్యలకు పరిష్కారం కానప్పటికీ ఆవేశంలో తీసుకునే తీవ్ర నిర్ణయాలు కట్టడికి దోహదపడుతుందని భావిస్తున్నాం. ఐఐటి ఖరగ్పూర్లో దాదాపు పదహారు వేల మంది విద్యార్థులున్నారు. ఇక్కడ ఇరవై ఒక్క హాస్టల్స్లోని ఫ్యాన్లను దశలవారీగా మార్చాలని భావిస్తున్నామని విద్యా సంస్థ డైరెక్టర్ సుమన్ చక్రవర్తి ఓ వార్తా సంస్థకు తెలిపారన్నమాట. పెద్ద పొడగాటి ఫ్యాన్లు అయితే ఆత్మహత్యకు చేసుకోవటానికి చాలా సులువుగా ఉంటుందని, సో అదే వాటి స్థానంలో చిన్న ఫ్యాన్లను పెడితే ఆత్మహత్యలు నివారించేందుకు ఒక సులువైన మార్గంగా ఉంటుందని IIT ఖరగ్‌పూర్ యాజమాన్యం ఆలోచిస్తుందన్నమాట. అలాగే భారత నౌకాదళంలోనికి ఒక అత్యంత ఓడ చేరింది. ఇది చాలా సైనిక పరంగా శక్తి సామర్థ్యాలున్నది. దీని పేరే హిమగిరి. అధునాతన గైడెడ్ మిసైల్ ఫ్రిగేట్ యుద్ధ నౌక హిమగిరి భారత నౌకాదళం చేతికి అందింది. కోల్కతాలోని Garden Reach Ship Build and Engineering సంస్థ దీన్ని రూపొందించింది. ఈ ప్రాజెక్ట్ పదిహేడు ఏ కింద ఈ సంస్థ నిర్మించే మూడు యుద్ధ నౌకల్లో ఇది మొదటిది. వీటి విలువ రూ ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల ముప్పై మూడు కోట్లు. హిమగిరి యుద్ధ నౌక పొడవు నూట నలభై తొమ్మిది మీటర్లు కాగా బరువు ఆరు వేల ఆరు వందల డెబ్బై టన్నులు. ఇందులో బ్రహ్మోస్, బారాక్ ఎయిట్ క్షిపణులు ఉంటాయి. ఈ యుద్ధ నౌక నింగి, సముద్రతల లక్ష్యాలను ఛేదించగలదు. సాగర గర్భంలో జలాంతర్గాములను వేటాడగలదు. హిమగిరి రాకతో భారత నౌకాదళంలో దాడి సామర్థ్యం మరింత పెరుగుతుందని అధికార వర్గాలు తెలిపాయి. ఫ్రెండ్స్, మా కంటెంట్ నచ్చినట్టయితే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మేము మరిన్ని వీడియోలు చేయడానికి మీరు మాకు సహకరిస్తారని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ధన్యవాదములు.